హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ మనం స్ట్రీట్ స్టైల్ మోమోస్ చేద్దాం, చికెన్ అండ్ వెజ్. సో ఆలస్యం ఎందుకు, వెంటనే హాట్ వాటర్లో అలా ఫోర్ సైడ్స్ కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ విత్ మిర్చి అలాగే వెల్లుల్లిపాయ వేసి అలా మరగనివ్వాలి. అవి చల్లారిన తర్వాత వెంటనే మిక్సీ జార్లో అలా పేస్ట్ చేయాలి. వెంటనే ప్యాన్ పెట్టి దాంట్లో two to three tablespoons of oil వేసి మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకున్న టమాటా ప్యూరీ అనేది దాంట్లో వేసి కొంచెం సోయా సాస్, అలాగే ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ షుగర్, అలాగే కొంచెం లైమ్ వాటర్, కొంచెం టమాటా సాస్ వేసి ఆ టమాటా ప్యూరీ అనేది దగ్గరికి వచ్చిన తర్వాత ఆ చట్నీ వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. వెంటనే వెజ్ మోమోస్కి నా దగ్గర ఉన్న వెజ్జెస్ క్యాబేజ్ అలాగే క్యారెట్, క్యాప్సికమ్ యూస్ చేశాను. పన్నీర్ యూస్ చేయాలంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలాగ కట్ చేసుకొని వెంటనే పొయ్యి మీద ప్యాన్ పెట్టి దాంట్లో two tablespoons of oil వేసి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, క్యారెట్ అలాగే క్యాప్సికమ్ వేసి అలా అలా దూరగా వేపాలి. వేపిన తర్వాత నేను ఎక్కువ మసాలాస్ యూస్ చేయలేదు, just only salt and pepper మాత్రమే యూస్ చేశాను. సో that మోమోస్కి అది మాత్రమే సెట్ అవుతుంది. నీళ్ళన్నీ మగ్గిన తర్వాత ఆ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టుకొని వెంటనే చికెన్ మోమోస్కి నేను ఒక టెండర్ బ్రెస్ట్ యూస్ చేసి అలాగ కట్ చేసి వెంటనే నేను మిక్సీలో పేస్ట్ చేశాను అనమాట. మామూలుగా పచ్చిగా కూడా తినొచ్చు, కానీ నేను పొయ్యి మీద ఒక ఆనియన్ అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ టెండర్ బ్రెస్ట్ కూడా కొంచెం వేగి పచ్చివాసన పోయేంత వరకు నేను వేపాను. దీంట్లో కూడా నేను ఉప్పు అండ్ పెప్పర్ మాత్రమే యూస్ చేశాను. ఇంకా మోమోస్ చేయటానికి మైదా కొంచెం తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి అలాగే వాటర్ వేసి మనం మైదా పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. సో that మనకి చక్కగా మృదువుగా వస్తాయి అన్నమాట. వెంటనే కొంచెం మైదా పిండి తీసుకొని చిన్న చిన్న చపాతీ ఇలా రెడీ చేసుకోవాలి. నేనైతే మోమోస్ స్టఫ్ వేసి క్లోజ్ చేసింది మాత్రం మా హస్బెండే నాకు హెల్ప్ చేశారు. ఆయన ఇలా చేసి ఇంకా వెంటనే పొయ్యి మీద నేను ఇడ్లీ పాత్రని యూజ్ చేసి దాంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసి నేను రెడీ చేసి పెట్టుకున్న మోమోస్ని పెట్టాను. నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టింది. సిమ్లోనే పెట్టి మగ్గనిచ్చాను. నా మోమోస్ అయితే ఇలా రెడీ అయినాయి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.